ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ గురువారం నీకోసమే ఈ బంగారు నిధిని తాకు. జులై 4 లోపు ఈ వీడియో చూడు. సరిగ్గా 7 రోజులు అంతే, ఊహించని ఒక గొప్ప మార్పు అనేది రాబోతోందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు ఈరోజు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇంకా అంతేకాకుండా మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ ఒకే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా కానీ, భార్యాభర్తల మధ్య గొడవలున్నా కానీ, అప్పుల సమస్యలున్నా కానీ, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు పూజలు చేసి ఆ సమస్యకు సరైన సమాధానాన్ని చెప్తారు, పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకు ఎన్నో సమస్యల నుంచి ఈ గురువుగారు పరిష్కార మార్గాన్ని ప్రతిసారి చూపిస్తారు. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, జులై 4 లోపు ఈ వీడియోని చూడమంటున్నారు, బంగారు నిధిని తాకమంటున్నారు. సరిగ్గా 7 రోజులని చెప్తున్నారు. మన కల అనేది నెరవేరుతుంది, లేదా మన జీవితంలో మనం ఊహించని ఏదో ఒక గొప్ప మార్పు అనేది రాబోతోంది అని చెప్పి చెప్తున్నారు. అంటే బాబాగారు మనకి ఏ సందేశాన్ని ఇచ్చినా కూడా అది మన భవిష్యత్తుకి ఒక పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. ముందుగా మీ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. అందరూ కూడా బాబాగారి యొక్క పూజని చేసుకున్నారా? నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా చేసుకున్నా చేసుకోకపోయినా కానీ బాబాగారి యొక్క ఆశీర్వచనాలు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే మొదలు పెడుతున్నాను. తల్లి, ఎన్నో రకాలుగా ప్రయత్నించినా కూడా నీ యొక్క మానసికమైన ఆరోగ్య స్థితి కానీ, నీ యొక్క శారీరకమైన ఆరోగ్య స్థితి కానీ అతలాకుతలంగా అవకతవకలుగానే ఉంది. ఎందుకంటే నీవు ప్రతిసారి కూడా నా పాదాల వద్దకు వచ్చి ఒక్కటే కోరుకుంటూ ఉన్నావు, బాబా ఈ జీవితంలో నాకు ఏది వద్దు, నేను ఆరోగ్యంగా ఉండాలి, నా మానసిక ఆరోగ్యం అంటే నా మనస్సు అనేది దేన్నైనా కానీ తట్టుకోగలగాలి, నాకు ఆ ధైర్యం కావాలి బాబా అని చెప్పి ప్రతిసారి కూడా నన్ను వేడుకుంటూ ఉన్నావు. నీ యొక్క ఈ కోరికలో చాలా న్యాయం ఉందమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా నా దగ్గరికి వచ్చి ఆస్తులు కావాలి, బంగారు నిధులు కావాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కానీ నీ యొక్క స్వచ్ఛమైన మనసు ఏం కోరుకుంటుంది అంటే ఆరోగ్యం కావాలి, మానసిక ధైర్యం కావాలి అని చెప్పి కోరుకుంటుంది. ఇవి రెండు ఉన్నవాడే అసలైన సంపన్నుడు. ఈ రెండు ఉన్నవాడే అసలైన బంగారు నిధికి అర్హుడనమాట. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే కదా నీవు ఎన్ని ఆస్తులైనా సంపాదించుకోవచ్చు, ఆ సంపాదించుకున్న ఆస్తులని అనుభవించవచ్చు. అవును కదా? మరి నీ యొక్క స్థితిగతులు అనేవి ఎలా మారతాయి, నీ ఆరోగ్యం అనేది ఎలా చక్కబడుతుంది, నీకు మానసిక ధైర్యం అనేది ఎలా వస్తుందో జాగ్రత్తగా వినమ్మా. నీకు నేను చెప్పే ప్రతి మాటని ఈ రోజు నుంచి కాకపోయినా కనీసం నిదానంగా ఒక 7 రోజులైనా కానీ నేను చెప్పిన ఈ ఒక్కొక్క అలవాటుని నీ జీవితంలో అలవర్చుకోవడానికి ప్రయత్నించు. అప్పుడు నీ దశ తిరగకపోతే మళ్ళీ నా పాదాల దగ్గరికి వచ్చి అప్పుడు చెప్పు, బాబా నువ్వు చెప్పినట్టే చేశాను, మరి ఎందుకు నా స్థితిగతులు మారలేదు అనని చెప్పి. ఎందుకంటే నీకు ఆ అవకాశం నేను ఇవ్వను తల్లి. ఎందుకంటే ఖచ్చితంగా నీ యొక్క స్థితిగతులు అనేవి మారతాయి అని చెప్పి నేను వాగ్దానం చేస్తున్నాను. అందులో మొదటిది, ఈ 7 రోజులు కూడా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవాలి. ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయం అయిన తరువాత మాత్రమే నిద్రలేస్తున్నారు. ఈ విధంగా నిద్రలేవడం వల్ల నీ యొక్క మానసిక స్థితి అనేది చాలా ఆందోళనకరంగా తయారవుతుంది. ఎందుకంటే చాలా పనులకు నీకు ఆలస్యం జరుగుతుంది. దానివల్ల నీకు మానసిక వేగం అనేది పెరుగుతుంది. దీనివల్ల నువ్వు ఎక్కువగా యాంగ్జైటీగా ఫీల్ అవుతూ ఉంటావన్నమాట. కనుక నీవు ముందే నిద్ర లెగవడం వల్ల నిదానంగా సమయానికి అనుకూలంగా నీ యొక్క ప్రతి పనిని కూడా చక్కదిద్దుకోగలుగుతావు. దీనివల్ల నీకు మానసిక ప్రశాంతతతో పాటుగా మానసిక స్థితి అనేది నిమ్మలంగా ఉంటుంది. కనుక దీనివల్ల కూడా నీకు యొక్క మానసిక ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అర్థమైంది కదా బిడ్డ? నేను చెప్పే ప్రతి మాట కూడా తండ్రి స్థానంలో ఉండి నీవు మంచి అలవాట్లకు ఇంకా నీకు మంచి యొక్క ఆ యొక్క విశిష్టత ఏంటి అని నీకు తెలియాలి అని చెప్పి ఒక తండ్రిగా నేను హెచ్చరిస్తూ చెప్తున్న మాటలివి, జాగ్రత్తగా విను. ఇక రెండవది ఏంటి అంటే కనుక, నీ యొక్క జీవితపు ప్రయాణం ఏదైతే ఉంటుందో ప్రతిరోజు కూడా అది నీవు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేజీలో రాసుకోవడానికి ప్రయత్నించు. ఎందుకంటే దీనివల్ల నీకు మానసిక ప్రశాంతత పెరుగుతుంది. నేను వృద్ధాప్యంలోకి వెళ్ళిన తరువాత నేను ఎటువంటి లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోవాలి, నేను ఒక వయసు అంటే పెద్ద వయసుకు వచ్చిన తర్వాత నా కోసం నేను ఎంత డబ్బుని తీసి పక్కన పెట్టుకోవాలి, దానికోసం ఇప్పటి నుంచే నేను ఎటువంటి ప్రయత్నాలు చేయాలి, అంతేకాకుండా ఈరోజు నేను చేసిన తప్పేంటి, ఈరోజు నేను నేర్చుకున్న నీతేంటి, ఇలా ప్రతీదీ కూడా నీవు ఒక డైరీ అనేది రాసుకోవడం అలవాటు చేసుకున్నావు అంటే నీ యొక్క జీవితం అనేది ఎంత స్వచ్ఛంగా మారుతుందో, నీ యొక్క ప్రతి తప్పు ప్రతి ఒప్పు కూడా నీకు తెలుస్తాయి. కాబట్టి తరువాతి రోజు నుంచి ఆ తప్పులు జరగకుండా నిన్ను నువ్వు సర్దుకునే ప్రయత్నం అనేది చేయడం తప్పకుండా మొదలు పెడతావు. ఇక తరువాతది ఏంటి అంటే కనుక, నీ యొక్క సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయాన్ని నువ్వు చాలా ఎఫెక్టివ్గా వాడుకోవాలి. అంటే టైం అనేది ఎప్పుడూ కూడా నీ కోసం వెనక్కి రాదు. పెరుగుతున్న నీ యొక్క వయసుతో పాటు నీ ఆయుష్ కూడా తరుగుతుంది అని చెప్పి నువ్వు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ భూమి మీదకి నువ్వు ఏం సాధించడానికి వచ్చావు, ఎవరిని సుఖపెట్టడానికి వచ్చావు, ఏం నేర్చుకోవడానికి వచ్చావు అని నీ జీవితానికి ఒక అర్థాన్ని ఆలోచించుకోవడానికి సమయంతో పాటు పరిగెత్తడం అనేది చాలా అవసరం తల్లి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇది వింటున్నావు అంటే ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన నీలో ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ సమయంలో నిద్రపోతున్న వారు ఎంతటి విషయాలని కోల్పోతున్నారు, ఎన్ని వాళ్ళ జీవితంలో మిస్ అవుతూ ఉంటున్నారో నీకు తెలుసు కదా బిడ్డ. కనుకే సమయంతో పాటు పరిగెత్తడం అనేది చాలా ముఖ్యమని గుర్తుంచుకో. ఇక తరువాత నువ్వు ఎప్పుడూ కూడా అలవాటు చేసుకోవాల్సిన ఒక గొప్ప విషయం ఏంటి అంటే కనుక అనవసరమైన విషయాలను వదిలేసేయాలి. అనవసరమైన మాటలను ఎవ్వరితో కూడా మాట్లాడకూడదు. ఏవి నీకు ఉపయోగమో, ఎవరితో ఏది మాట్లాడితే వారికి నచ్చుతుందో వాటిని మాత్రమే నువ్వు కేటాయించుకొని వారితో మాట్లాడాలి. అదేవిధంగా నీకు ఏవైతే నచ్చవో నెగిటివ్ మాటలు, ఎవరైనా కానీ నీ దగ్గరికి వచ్చి నెగిటివ్ మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తుంటే వెంటనే నువ్వు అక్కడి నుంచి వెళ్ళే ప్రయత్నం చేయాలి. నీకు నెగిటివ్ అనిపించే వాటి దగ్గర ఎప్పుడూ కూడా ఒక్క నిమిషం కూడా నుంచోకూడదు. అది ఎప్పుడైనా కానీ నీ యొక్క సమయాన్ని ఇంకా నీ యొక్క మైండ్ సెట్ని పూర్తిగా పాడు చేస్తాయి అని చెప్పి గుర్తుంచుకోవాలి. కనుక వేస్ట్ మాటలకు ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి. ఇక అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక తక్కువగా మాట్లాడాలి, ఎక్కువ పనులు నేర్చుకోవాలి. బిడ్డ, ఎప్పుడైనా కానీ నీతో ఎవరైనా తక్కువగా మాట్లాడటం నువ్వు ఈ జీవితంలో గమనించే ఉంటావు. వారి పట్ల నీ మనసులో ఉద్దేశం ఏంటి? వారు చాలా తెలివైన వారు అని చెప్పి ఏది ఎంతవరకు ఎప్పుడు ఎలా మాట్లాడాలో సమయాన్ని చూసి ఒక మాట మాత్రమే వదులుతారు. ఆ మాట కూడా చాలా పవర్ఫుల్గా ఉంది అని చెప్పి నువ్వు ఎన్నోసార్లు అనుకునే ఉంటావు. అలాగే నీవు కూడా తయారవ్వాలి. కనుక తక్కువ మాట్లాడి ఎక్కువ నేర్చుకోవడం అనేది నీ జీవితానికి చాలా అవసరం. ప్రతిరోజు ఏదో ఒక మంచి మాటైనా కానీ ఒక మంచి పనైనా కానీ నేర్చుకోవడం నీ జీవితానికి చాలా అవసరమని గుర్తుంచుకో. ఇక తరువాతది ఏంటి అంటే కనుక ఎంత ఆనందంలో ఉన్నా కానీ లేదా ఎంత కష్టంలో బాధలో ఉన్నా కానీ ఒకరు నీ దగ్గరికి వచ్చి ఏదైనా అడిగినప్పుడు అది నీకు ఇవ్వడం ఇష్టం లేకపోతే వెంటనే వారికి నో చెప్పడం నేర్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో అందరికీ కూడా మొహమాటం అనేది చాలా ఎక్కువ అయిపోయింది. దానివల్ల వారు కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలను, కొన్ని నచ్చని విషయాలకి కూడా సరే అని చెప్పి తల ఊపడం వల్ల వారు ఎన్నో వాటిని కోల్పోతూ ఉన్నారు. వారి జీవితాలను ఎన్నో రకాలుగా నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఉదాహరణకి నీవెవరన్నా స్నేహితులతో సినిమాకి రమ్మని నిన్ను పిలిస్తే ఆ సమయంలో నీకు ఏదన్నా పని ఉంటే కనుక నీ దగ్గర డబ్బు లేకపోతే కనుక ఇలా ఏదైనా కారణం కావచ్చు, దానికి నువ్వు ఇష్టం లేదు అన్నప్పుడు నేను రాను, నో అని చెప్పి చెప్పేసేయాలి. అదేవిధంగా పేరెంట్స్ అంటే తల్లిదండ్రులు నిన్నేదన్నా ఇష్టమైనది చదువుకో అన్నప్పుడు వాళ్ళకి నచ్చినప్పుడు అది నీకు నచ్చకపోతే వారితో నాకు ఇది ఇష్టం లేదమ్మా అని చెప్పి చెప్పడం నేర్చుకోవాలి. ఇలా ఎవ్వరితోనైనా కానీ నీకు నచ్చనిది నో అని చెప్పి చెప్పడం నేర్చుకోవడం వల్ల నీవు జీవితంలో ఎన్నింటినో కోల్పోకుండా ఉంటావు అని చెప్పి కూడా నిన్ను హెచ్చరిస్తున్నాను బిడ్డ. తరువాతది ఏంటి అంటే కనుక జీవితంలో ఎదగాలి అంటే కొంచెం రిస్క్ అనేది చేయాలి. చాలామంది కూడా ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా, ఒక బిజినెస్ని మెయింటైన్ చేయాలి అన్నా, లేదంటే ఒక ఇల్లు కట్టాలి అన్నా, ఇంకేదన్నా కార్యం మొదలు పెట్టాలి అన్నా, వామ్మో అది మొదలు పెడితే నాకు నష్టాలు వస్తాయేమో అని చెప్పి భయపడిపోతూ ఉంటారు. ఆ భయం అనేది వారిని జీవితంలో చాలా వెనక్కి నెట్టి పడేస్తుంది. కనుక ఎటువంటి భయం లేకుండా లాభమైతే లాభం వస్తుంది, నష్టమైతే నష్టం వస్తుంది, దేనికైనా కానీ నేను రెడీ అని చెప్పి ఒక తెగింపుతోటి కనుక నువ్వు రిస్క్ చేయగలిగావు అంటే ఎప్పుడైనా కానీ జీవితంలో ముందడుగు స్థానంలో నువ్వు ఉంటావు అని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను తల్లి. బిడ్డ, ఇంకొకటి ఏంటి అంటే కనుక ఎప్పుడూ కూడా జీవితం అనేది ఒక ప్రధానమైన ఒక ప్రథమ పాఠశాల లాంటిది. ఈ యొక్క జీవితంలో నీవు ఎప్పుడూ కూడా ఒక విద్యార్థివే అని గుర్తుంచుకోవాలి. కనుక జీవితం నేర్పే పాఠాలను ప్రతిరోజు కూడా ఏదో ఒక రకంగా మన జీవితం ఒక్కొక్క కొత్త పాఠాన్ని నేర్పిస్తూ ఉంటుంది. కనుక అన్నీ నాకు తెలుసు అనే ఒక భ్రమ నుంచి బయటపడి జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి అని గుర్తుంచుకో. ఇక తరువాతది ఏంటి అంటే కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ నీ దగ్గర డబ్బు ఉంటే ఆ డబ్బుని తెలివిగా ఖర్చు పెట్టడం నేర్చుకోవాలి. ఎందుకంటే నీ యొక్క ఇంట్లో నువ్వు గమనించుకున్నట్లయితే ఇప్పటికీ నువ్వు తొందరపడి కొని వాటిని నువ్వు ఏ రకంగా ఉపయోగించుకోకుండా వేస్ట్గా పక్కన పడేసిన వస్తువులకి నువ్వు ఎంత డబ్బు ఖర్చు చేసుంటావో ఒక్కసారి ఆలోచించుకో. కనుక ఏదైనా నువ్వు వస్తువుని కొనాలి అనుకున్నప్పుడు ఆ వస్తువుని 10 రోజుల తర్వాత కొందాము అని ఆలోచించుకో. ఎందుకంటే ఈ 10 రోజుల్లో నీ యొక్క ఆలోచన అది నిజంగా నీకు అవసరమా లేదా అని చెప్పి తెలుపుతుంది. ఆ 10 రోజుల తర్వాత కూడా నీకు ఖచ్చితంగా అది అవసరమే అని అనిపిస్తే దాన్ని కొనుక్కోవడానికి వెనకాడవద్దు. వద్దులే, నాకు ఇది ఎలాగైనా కానీ జరిగిపోతుంది అని చెప్పి నువ్వు అనుకుంటే దాన్ని కొనాల్సిన అవసరం లేదు. ఇలా నీవు కొనాల్సినవి కూడా కొనకుండా ఉండడం అంటే నీ యొక్క ధనాన్ని నువ్వు తెలివిగా కనుక ఖర్చు పెట్టుకోగలిగితే నువ్వు ఎంతో ధనాన్ని పొదుపు చేయగలవు అని గుర్తుంచుకో బిడ్డ. ఇంకొకటిది ఏంటి అంటే కనుక డబ్బు యొక్క గొప్పతనం, మనీకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ అనేది ఎప్పుడూ కూడా ఇస్తూనే ఉండాలి. తరువాతది నెగిటివ్ పీపుల్కి, అంటే నీకు ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో, ఎవరి నీ పట్ల ఈర్ష్యని చూపిస్తూ ఉంటారో, ఎవరు నీ పట్ల కుళ్ళుతో రగిలిపోతూ ఉంటారో వారికి నువ్వు ఎప్పుడూ కూడా దూరంగా ఉండడం చాలా మంచిది. నీకు నువ్వు ఎప్పుడూ కూడా సెల్ఫ్గా మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. ఎవరు నాతో ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, నా జీవితం నాకు నచ్చినట్లుగా, నాకు నచ్చిన జీవితాన్ని నేను ఆనందంగా గడపగలను అని చెప్పి నువ్వు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది నువ్వు కోల్పోకుండా ఉండగలిగితే కనుక నీవు చాలా ఆరోగ్యంగా, మానసికంగా కూడా చాలా ధైర్యంగా ఉండగలుగుతావు. బిడ్డ, ప్రతిరోజు కూడా కనీసం ఒక అర్ధ గంట అయినా కానీ యోగా కానీ వాకింగ్ కానీ చేయడం వల్ల నీ శరీరం చాలా బలంగా ఉంటుంది, ఎదుటి వారిని ఆకర్షించేలా ఉంటుంది. నువ్వు తీసుకునే ఫుడ్ కూడా మంచి విటమిన్స్, ప్రాపర్టీస్ ఉన్న ఫుడ్డును కనుక నువ్వు తీసుకోగలిగితే నీ ఆరోగ్యంతో పాటు నీ యొక్క మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అని గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. మిమ్మల్ని చూస్తే ఎదుటి వారికి ఎక్కువసేపు మాట్లాడాలి అనిపించేంత పాజిటివ్గా మీ యొక్క ఫేస్ అనేది కనిపిస్తూ ఉండాలి. ఇక తరువాత చాలా చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా విను. నిన్ను నువ్వు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు కూడా నీతో నువ్వు ఒక 10 నిమిషాలైనా కానీ సమయాన్ని కేటాయించుకోవాలి. ఒంటరిగా గడపాలి. మీతో మీరు మాట్లాడుకోవాలి. అద్దం ముందు నుంచొని నీకేంటి, నేనున్నాను, నీకేం కావాలో చెప్పు అని చెప్పి నిన్ను నువ్వు అడగటం నేర్చుకోవాలి. ఇది వినడానికి కొంచెం అతిశయోక్తిగా ఉన్నా ఒక్కసారి నువ్వు లైవ్లో ఇలా అడిగి చూడు తల్లి, నీకు ఎంత కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరుగుతుందో ఒక్కసారి ఆలోచించుకో. ఎప్పుడూ కూడా పెండింగ్ వర్క్స్ అనేవి ఉంచుకోకుండా చూసుకో.
ఏదో ఒక నిర్ణయం నీ జీవితం పట్ల ఇప్పుడే తీసుకునే ప్రయత్నం చేయి. ఎందుకంటే తెగిడిసి తీసుకునే నిర్ణయం అనేది నీ జీవితాన్ని బాగు చేయగలిగితే కనుక ఆ రిస్క్ నువ్వు తీసుకోవడమే చాలా మంచిది. బిడ్డ, ఈ రోజు నుంచి సరిగ్గా నీకు 7 రోజుల సమయాన్ని ఇస్తున్నాను. ఈ 7 రోజుల సమయంలో నీ జీవితంలో ఇది ఒక్కొక్కటి అలవాటు చేసుకునే ప్రయత్నం చేసి జులై 4 నుంచి కనుక వీటిని నీ జీవితంలో ఒక పాత్రగా ఇమడింప చేసుకుంటే కనుక నీ జీవితం అనేది నువ్వు కోరినట్టుగా బంగారు నిధిలా మారుతుంది. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఆస్తులు, అంతస్తులు, డబ్బు, బంగారం ఇవి ఏవి కూడా శాశ్వతం కావు. ప్రతి ఒక్కరికి కూడా కోరికలనేవి సర్వసాధారణం. వాటన్నింటినీ కూడా తీర్చుకోవడానికి మనిషికి ఆరోగ్యం, మానసిక ధైర్యం అనేది చాలా ముఖ్యమమ్మ. కనుక నీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి, నీ యొక్క మానసిక ధైర్యాన్ని పెంచుకోవడానికే నేను నీకు ఈరోజు ఇన్ని మాటలు చెప్పాను. ఈ యొక్క ప్రతి మాట నీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తూ నీ యొక్క మానసిక ధైర్యాన్ని కూడా పెంచుతుంది. కనుక ఇక నుంచి ఈ రోజు నుంచి సరిగ్గా 7 రోజులు నేను చెప్పిన ఒక్కొక్క మాట నీ జీవితంలో చేర్చుకునే ప్రయత్నం చెయ్యి. నీ జీవితం నిజంగా బంగారంలా మారుతుంది. ప్రతి ఒక్కరూ కూడా నిన్ను ఆదర్శంగా తీసుకుంటారు. నీ జీవితంలో ఊహించని గొప్ప మార్పు అనేది వస్తుంది. నీవు అందరి కంటికి ఒక లీడర్లా కనిపిస్తావు, ఒక టాలెంటెడ్ పర్సన్లా కనిపిస్తావు. ఖచ్చితంగా ఇవి నీ జీవితంలో చేర్చుకునే ప్రయత్నం చేయి తల్లి అని చెప్పి రోజు బాబాగారు మనకి ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.